మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో ఈ వీడియోను చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనిషిగా మనము ఈ భూమిపై జీవించిన కాలంలో మనం చేసే ప్రతి పని, ప్రతి మాట, చివరికి ప్రతి ఆలోచన, వీటన్నిటికీ సాక్షులు ఎవరు? మనం నివసించే ఈ భూమి, ఆకాశం, చివరికి మనము నిలబడే రాళ్ళు కూడా మనకు సాక్షులుగా ఉంటాయని బైబిల్ చెబుతోంది. ఈ రోజు మనము ఈ విషయాలను గురించి మరింత లోతుగా ధ్యానం చేద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. ఖచ్చితంగా మీ ఆత్మీయ ఎదుగుదలకు ఈ వీడియో సహాయపడే వాక్య సందేశాన్ని మీకు అందిస్తున్నాను. ఆది కాండంలో దేవుడు మొదటి మానవుడైన ఆదామును నేల మట్టితో నిర్మించడాన్ని మనకు తెలుసు. హిబ్రూ భాషలో ఆదాము అంటే మనిషి లేదా మానవ జాతి అని అర్థం. అదే భాషలో అదామా అంటే నేల, మట్టి లేదా భూమి అని అర్థం. ఈ పేర్లలోనే దేవుని సృష్టిలోని ఒక అద్భుతమైన సత్యం ఉంది. ఆదాము అంటే, ఆదాము అనే పదానికి ఎర్రని మట్టి లేదా భూమి నుండి వచ్చినవాడు అనే అర్థం ఉంది. ఇది కేవలం ఒక భాషా ప్రస్తావన కాదు. దీని వెనుక లోతైన శాస్త్రీయ, ఆధ్యాత్మిక సత్యం ఉంది. మానవ శరీరం భూమిలో లభించే అనేక రసాయన మూలకాలతో నిర్మితమై ఉంది. ఆధునిక సైన్స్ కూడా మానవ శరీరంలోని మూలకాలు భూమిలో ఉన్న మూలకాలతో పోలి ఉన్నాయని ధృవీకరిస్తుంది. ఉదాహరణకు సిలికాన్ వంటి మూలకాలు మట్టిలో విస్తృతంగా ఉంటాయి. అలాగే మానవ శరీరంలో కూడా వాటి ఆనవాళ్లు గుర్తించారు. దేవుడు మనిషిని సృష్టిలో నుండి తీశాడు. దేవుడు మొదట సృష్టిని చేసి ఆ తర్వాత సృష్టిలో నుంచి మానవుని చేశాడు. ఈ సృష్టిపై సర్వ అధికారాన్ని మానవునికి ఇచ్చాడు. ఇప్పుడు అసలైన టాపిక్లోకి వద్దాం. యోబు గ్రంథము 20వ అధ్యాయము 27లో దేవుని వాక్యము స్పష్టంగా చెబుతోంది. ఆకాశము వారి దోషమును బలపరచును, భూమి వారి మీదికి లేచును. మనం చేసే ప్రతి తప్పు, ప్రతి పాపము ఎవరికి తెలియదని అనుకోవద్దు. కానీ ఈ ఆకాశం చూస్తుంది, ఈ భూమి వింటుంది. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 26లో మరింత లోతుగా, మీరు ఈ యొర్దాను దాటి స్వాధీనపరచుకొనబోవు దేశములో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోవుదురని, భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా ఉంచుచున్నానని దేవుడు తన ప్రజలకు హెచ్చరిక ఇస్తున్నాడు. ఆయన మాటకు లోబడకపోతే ఈ భూమి ఆకాశాలు మనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతాయని అర్థం చేసుకోవాలి. ఇది దేవుని న్యాయానికి, ఆయన పరిశుద్ధతకు నిదర్శనం. ప్రకృతి కేవలం ఒక సాధనం కాదు, అది దేవుని సార్వభౌమత్వానికి, ఆయన సర్వజ్ఞానానికి నిలువెత్తు సాక్ష్యం. ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. యెహోషువ 24వ అధ్యాయం 27లో, ఆలోచించుడి, యెహోవా మనతో చెప్పిన మాటలన్నీ ఈ రాతికి వినబడెను గనుక అది మన మీద సాక్షిగా ఉండును. మీరు మీ దేవుణ్ణి విసర్జించిన ఎడల అది మీ మీద సాక్షిగా ఉండును. ఒక రాయి మన మీద సాక్షిగా ఉంటుందనేది దేవుని అసాధారణమైన శక్తిని, ఆయన సృష్టిలోని ప్రతి అణువు ఆయనకు లోబడి ఉంటుందని తెలియజేస్తుంది. ఇది యెహోషువ గారికి తెలుసు కాబట్టే ఈ మాట అంటున్నాడు. మరియు హబక్కూకు 2వ అధ్యాయము 11లో గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరమిచ్చుచున్నవి అని బైబిల్ సెలవిస్తుంది. అంటే మనం నివసించే ఇల్లు, గోడలు, దూలాలు కూడా మన క్రియలకు, మన మాటలకు, చివరికి మనం రహస్యంగా చేసే పనులకు కూడా సాక్షులుగా ఉంటాయని స్పష్టమవుతుంది. ఇది భయపెట్టే నిజంలాగా అనిపించిన దేవుని మహిమను, ఆయన గొప్పతనాన్ని ఇది చాటి చెబుతుంది. యేసుప్రభు వారు తన శిష్యులతో మార్కు సువార్త 16వ అధ్యాయం 15లో ఒక గొప్ప ఆజ్ఞనిచ్చారు. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి. ఇక్కడ సర్వసృష్టికి అంటే ఏమిటి? ఇది అలంకరణ భాష. మనం సృష్టిలో భాగం కాబట్టి మన చుట్టూ ఉన్న సృష్టి కూడా దేవుని మహిమను, ఆయన వాక్యాన్ని ప్రతిధ్వనిస్తుందని అర్థం. మనం ఈ భూమిపై ఎలా జీవిస్తున్నామో దేవుని సృష్టి గమనిస్తూ ఉంటుంది, దేవునికి సాక్ష్యం చెబుతుంది. మన శరీరం మట్టి నుండి నిర్మించబడింది. అది ఈ లోకంలో జీవించడానికి దేవుడు మన ఆత్మకి ఇచ్చిన సాధన. కాబట్టి రోమియోలకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలో 7లో అపోస్తలుడైన పౌలు స్పష్టంగా చెబుతున్నాడు, ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడనేరదు. అంటే మన శరీరం కోరే వాటికి, లోక ఆశలకు లోబడితే అది దేవునికి వ్యతిరేకంగా మారుతుంది. జ్ఞాని అయిన సొలొమోను గారు కూడా తను రాసినటువంటి సామెతలలో భూమిని వణికించే కొన్ని విషయాల గురించి ప్రస్తావిస్తున్నాడు. భూమిని వణికించుచున్నవి 3 కలవు, అవి మోయలేనివి 4 కలవు. అవేవనగా రాజరికంలోకి వచ్చిన దాసుడు, కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు, కంటకురాలైయుండి పెండ్లి అయిన స్త్రీ, యజమానురాలికి హక్కుదారురాలైన దాసి. మన జీవితంలో అధికారం చెలాయించే కోరికలు, అహము, అజ్ఞానము, సంబంధాలలోని సమస్యలు మనల్ని ఆత్మీయంగా వణికిస్తున్నాయి. మన శరీరానికి మన ఆత్మకు మధ్య జరిగే ఈ నిరంతర యుద్ధంలో ఆత్మ శరీరమునకు యజమానిగా ఉండాలి. మనము ఈ లోక మాలిన్యాలు అంటకుండా ఈ శరీరంపై, ఈ లోకంపై విజయం సాధించాలి. అప్పుడే ప్రకటన గ్రంథంలో చెప్పబడినటువంటి లేఖనం ప్రకారంగా 3వ అధ్యాయం 21లో యేసుప్రభు చేసిన వాగ్దానం మనకు నెరవేరుతుంది. జయించిన వారిని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండబెట్టుకుంటాను. ఈ వాగ్దానం ఎంతో గొప్పది. ఇది ఎంత గొప్ప ధన్యత. ఆత్మ శరీరమునకు యజమాని, కానీ శరీరము ఆత్మపై విజయం సాధిస్తుంది. భూమి మీద దానికి విజయం మనమే కల్పిస్తున్నాం. అసలు వాస్తవానికి శరీరంపై ఆత్మ విజయం సాధించాలి. మన శరీరమే మనకు శత్రువు. ఒక దినమున పరలోకంలో మనకు విరోధముగా ఈ శరీరము సాక్ష్యం పలుకుతుంది. ఎవరైతే ఈ శరీర క్రియల్ని జయిస్తారో వారిని ఆయన సింహాసనంపై కూర్చుండబెట్టుకుంటాడు. ఇది గొప్ప మర్మం, ఎంతో లోతైన జ్ఞానం. మన శరీరం కోరే వాటికి లొంగిపోకుండా ఆత్మకు లోబడి దేవుని వాక్యానికి అనుగుణంగా జీవించినప్పుడు ఈ విజయం సాధ్యమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ రోజు తెలుసుకున్నటువంటి సత్యం మన జీవితాలను మార్చే శక్తి కలిగి ఉంది. ఆకాశం, భూమి, చివరికి రాళ్ళు కూడా మన పనులకు సాక్షులుగా నిలుస్తాయి. దేవుడు మనల్ని తన స్వరూపంలో మట్టి నుండి అద్భుతంగా నిర్మించాడు. ఈ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటూ ఆత్మకు లోబడి జీవించినప్పుడే మన దేవుణ్ణి మహిమపరచగలం. ఈ రోజు నుండి మన శరీరంపై ఆత్మ విజయం సాధించేలా తీర్మానం తీసుకుందాం. పాపానికి దూరంగా పరిశుద్ధంగా దేవుని మహిమ కోసం జీవిద్దాం. ఈ వాక్య సందేశం మీ ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు సృష్టికర్త అయినటువంటి ప్రభునకే చెల్లునుగాక. ఆమెన్.